నమస్తే, welcome to A P spot news. నా పేరు సిరి. ముందుగా ఈనాటి ముఖ్యమైన వార్తలు. విజయనగరం.
రాజం శ్రీ పోలిపల్లి పైడితల్లి అమ్మవారు పూజారి ఆలయంలో హారతి పళ్ళెం చేతిలో ఉన్నంత వరకు అర్చకుడు, హారతి కొండెక్కిన అనంతరం కిరాతకుడే ఆ అర్చకుడు సూర్యనారాయణ శర్మ. గతంలో ఆలయంలో అర్చకుడు చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కాదు. ఎంతటి అధికారులైన అర్చకుడికి ఎదురు తిరిగితే శాపనార్థాలకు పదును పెట్టి వారి సంఘాలను రెచ్చగొట్టి వారిని అణచివేసే దిశగా అడుగులు వేసి అనేక శక్తులను ఉపయోగించడంతో ఆయన పెద్ద దిట్ట. గతంలో బాల అర్చకుడిపై ఆయన చేసిన వికృత చేష్టలను వెలికితీసిన మీడియా, పత్రికల ప్రతినిధులపై చిందులు వేసి నానా హంగామా సృష్టించడంతో అధికారులు విధుల నుండి తొలగించినా ఆయనలో మార్పు రాలేదని, ఇటీవలే ఓ ఇంటి నిర్మాణంలో ఇరు వర్గాల మధ్య చెలరేగిన వివాదం అది కాస్త ఓ వ్యక్తి మరణంకు దారితీసింది. ఆరోపణతో రాజాం పోలీస్ స్టేషన్లో అర్చకుడు సూర్యనారాయణ శర్మపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు కావడంతో చీపురుపల్లి డీఎస్పీ రాఘవులు, టౌన్ సీఐ అశోక్ కుమార్, పోలీస్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపడుతున్నారు.
నాకు అసలు టూ డేస్ నాతో వచ్చేయాలి మా నాన్నగారు. నాకు ఇక్కడ అవమానం జరిగింది. పంతులు నన్ను మన భాష, మన జాతి తిట్టారు. నేను అతన్ని కేసు గురించి అని చెప్పి మా నాన్నగారు రెండు నెలల నుంచి తిరుగుతున్నారు. సీఐ గారు రేపు కలుస్తాం, తర్వాత కలుస్తాం చెప్పారు. ఆ రోజు కూడా సీఐ గారు నేను కలవడానికి నేను వెళ్తున్నాను అని నాన్నగారు నాతో చెప్పారు. చెప్పి కూర్చున్నారు సార్. అదే ఆలోచిస్తాను, వెళ్దాం డాడీ మన ఇద్దరం కూడా వెళ్దాము, వెళ్ళి కేసు కట్టేసి ఇంటికి వెళ్ళిపోదాం, వైజాగ్ వెళ్ళిపోదాం అని చెప్పి లాస్ట్ మాట అయింది అదే. పంతుల మీద కేసు పెట్టేసి మనం వెళ్ళాలి, రోజు తిప్పిస్తానని ఈరోజు ఎలా అయినా సరే వెళ్ళి మాట్లాడి కేసు పెట్టేసి వచ్చేద్దాం ఆయన తీవ్రంగా లాస్ట్ మినిట్ ఆలోచించిన విషయం అయితే అదే సార్. చాలా చాలా బాధపడ్డారు ఆయన, చాలా బాధపడ్డారు ఆ టైంలో.
అలాగే అమ్మా. అదే నేను అడుగుతున్నది మీ అమ్మగారికి నేను అడుగుతున్నది ఏంటంటే, నేను ఒకసారి చెప్పింది విన్నాను.
నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను సార్, మూడు రోజులు అవుతుంది.
ఆ టైంలో ఎవరెవరు ఉన్నారు, ఏంటి ఉన్నారు అదే అడుగుతున్నాను.
ఆ టైంలో అయితే మా నాన్నగారు చెప్పిన విషయం, వీళ్ళిద్దరు ఉన్నారంట, ఇక్కడ
నేరం
అంకులు
పని చేస్తున్న పని వాళ్ళు
పనిచేసిన వాళ్ళు ఉన్నారు,
అంకుల్ ఉన్నారు.
ఉన్నారని చెప్పారు.
వాళ్ళందరినీ ఎగ్జామిన్ చేస్తున్నాం.
అడిగారు అసలు ఏం జరిగింది, నాకు అసలు ఏమి చెప్పట్లేదు, కరెక్ట్గా చెప్పండి అని నేను అడిగినప్పుడు ఆయన నన్ను తోసేశారు.
అలా కాదు, హియర్స్ ఎవిడెన్స్ ఒకరు చెప్పితే మీ దగ్గర అవి ఇక్కడ చెల్లవు.
అలాగే.
ఎవరు? విజయనగరం జిల్లా రాజాం టౌన్లో ఈ పక్కి వెంకన్న ద్వారా మరియు అతని భార్య మమతా బెనర్జీ ఇచ్చిన రిపోర్ట్ మేరకు రాజాం టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక ఎస్సీ ఎస్టీ కేసు మిగతా సెక్షన్లు వేసి కేసు కట్టడం జరిగిందండి. ఆ కేసు ఏంటంటే ఇక్కడ రాజాం పోలిపిల్లి పైడితల్లి అమ్మవారి తాలూకా పూజారి అయిన వేంకోటి సూర్యనారాయణ శర్మ మీద వాళ్ళ కుటుంబ సభ్యుల మీద కేసు ఇచ్చారు. అది ఆ కేసు దర్యాప్తు చేస్తున్నాం. దర్యాప్తులో భాగంగా ఆ నేరస్థలాన్ని విజిట్ చేసి పలు చాలామంది సాక్షులను విచారించడం జరిగిందండి. దర్యాప్తులో ఏ విధమైన అంశాలు అయితే రుజువు అవుతాయో దాని ప్రకారం యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Thank you.